మన డిజేబుల్డ్ స్టూడెంట్స్ అంటే ఎవరైతే డిగ్రీ, పీజీ, బీఈడి, ప్రొఫెషనల్ కోర్సులు అంటే రెగ్యులర్ స్టడీలో ఉన్నారో వాళ్ళందరికీ కూడా laptops AP differently abled corporation నుంచి మంజూరు చేయబడినవి. దీనికి ఏపీ డిఫరెంట్లీ ఏబుల్డ్ అసిస్టెన్స్ కార్పొరేషన్కి ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా జాయింట్ కలెక్టర్ గారు వీటికి అప్రూవ్ చేయడం జరిగింది. ఈరోజు 17 మందికి, పల్నాడుకి 19 శాంక్షన్ అయ్యాయి. దాంట్లో 37 మంది ఆన్లైన్ ద్వారా అప్లికేషన్ అప్లై చేయడం జరిగింది. 17 మంది ఎలిజిబుల్ స్టూడెంట్స్ దీనికి అర్హత సాధించారు. వాళ్ళందరికీ కూడా ఇప్పుడు గౌరవనీయులైన జిల్లా కలెక్టర్ గారి చేతుల మీదుగా ల్యాప్టాప్స్ మంజూరు చేయబడతాయి. ముఖ్యంగా ఏంటంటే ఇది రెగ్యులర్ స్టడీ అయి ఉండాలి. ప్రజెంట్ కరెంట్ ఇయర్లో చదువుతూ ఉన్న వాళ్ళు మాత్రమే దీనికి అర్హులుగా భావించబడుతుంది. Thank you. Varusu Rahim, first B. Kattula Salman.
చిన్న ఇటు ఇటు.
Srinivasarao Macherla, Sheikh Nagul B, Macherla Srinivasarao.
Okay.
Syed Nazeer, first BA.
Okay madam.
Bona.
పాప.
Maruvakula Geeda Srinivas Reddy. Srinivas. అన్ని కేటగిరీస్ కూడా ఈ ల్యాప్టాప్స్ మంజూరు చేయబడుతుంది సార్. విహెచ్, హెచ్హెచ్, ఓహెచ్ అన్ని కేటగిరీస్ కూడా.